Okay if I speak few words? అంటే మేము అందరికి కొంచెం, అంటే నాకు పొలిటికల్ స్పీచెస్ మాట్లాడి మాట్లాడి తక్కువలో చెప్పలేను నేను. అంటే ముందు thanks చెప్పిన తర్వాత మిగతా మాట్లాడుకుందాం. ఫిల్మ్ నాకు ఎప్పుడు మేబీ పాలిటిక్స్లో ఉండొచ్చు, నా story telling is a great art. ఒక కథని చెప్పడం, అది ప్రేక్షకుల దగ్గరికి అది రంజింపజేయటం it's a great art. అది చాలా అరుదైన కళ. అది అందరికీ ప్రయత్నం ప్రయత్నిస్తాం కానీ ఒక రచయిత కూర్చొని ఒక పేపర్ పెన్నుతో రాసేయగలడు తన ఐడియాని. కానీ సినిమాలో ఒక రచయిత రాసింది చాలామంది క్రాఫ్ట్స్ కలిస్తే తప్ప రాదు. ఈరోజు అందరూ కూర్చోబెట్టి Pawan Kalyan కి అభిమానులు వినటానికి it is not just about Pawan Kalyan, it's not about me, నా గురించి కాదు. చాలామంది సమిష్టిగా కృషి చేస్తే తప్ప ఇలాంటి అరుదైన విజయం రాదు. అలాగే అలాంటి అరుదైన విజయం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి యూనిట్ల తరఫున, right from light men, right from art assistant, right from production మనకి మా సప్లై చేసే వాళ్ళందరికీ, అంటే దీనికి ఎన్ని ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఇది. ప్రతి సినిమాకి ఇంతే కష్టపడి పనిచేస్తాం. ఒకసారి రిజల్ట్స్ వస్తాయి, ఒకసారి రిజల్ట్స్ రావు. నాకు సంబంధించినంత వరకు నేను ఎప్పుడు యాక్సిడెంటల్ యాక్టర్నే చెప్తాను. ఇప్పుడు నాకు.